మాత్రాన్ని లక్ష్మీపూర్ గ్రామానికి అధికారులు ప్రత్యేక బస్సు సర్వీసును ఏర్పాటు చేశారు. దీంతో ఆ గ్రామం నుండి ఆదిలాబాద్ టీఎస్ఆర్టీసీ ద్వారా కల్పిస్తున్న సేవలను ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ప్రయాణికులకు సూచించారు. జైనథ్ మండలం లక్ష్మీపూర్ గ్రామానికి ఆర్టీసీ ద్వారా బస్సు సౌకర్యాన్ని కల్పించగా నేడు ఆర్టీసీ బస్టాండ్లో ఏర్పాటు చేసిన మాత్రాన్ని లక్ష్మీపూర్ గ్రామానికి ప్రత్యేక బస్సు సర్వీసును ఏర్పాటు చేశారు. దీంతో ఆ గ్రామం నుండి ఆదిలాబాద్కు వచ్చే విద్యార్థులకు, ఉద్యోగులకు ఎంతో ఉపయోగకరంగా మారింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఈ సర్వీస్ను ప్రారంభించారు. ముందుగా ప్రత్యేక పూజలు నిర్వహించి జెండా ఊపి బస్సును ప్రారంభించారు.
డిఎం గారి తపన చూస్తే ఆర్టీసీ బాగా లాభాలకు పోతుంది అనిపిస్తుంది నాకైతే. ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో బస్సు సౌకర్యం లేనటువంటి కొన్ని గ్రామాలను గుర్తించడం జరిగింది. ఆయా గ్రామాల ప్రజల విజ్ఞప్తి మేరకు ఆర్టీసీ డిఎం గారితో అదేవిధంగా మిగతా సిబ్బందితో చర్చించిన తర్వాత కొన్ని గ్రామాలకు ఈరోజు బస్సులు ప్రారంభించడం, మరి అదేవిధంగా ఇంకా కొన్ని గ్రామాలకు బస్సులు ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సందర్భంగా ఆదిలాబాద్ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఆర్టీసీ సంస్థ అనేది ప్రజలకు సంబంధించినటువంటి సంస్థ. ఆ యొక్క సంస్థను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపై ఉంది. మరి అదేవిధంగా డిఎం గారికి మిగతా సిబ్బందికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం మహిళలకు ఉచితంగా ప్రయాణం అన్న తర్వాత కొంత రద్దీ సహజంగా పెరుగుతుంది. ఆ యొక్క రద్దీని దృష్టిలో ఉంచుకొని మిగతా బస్సుల అరేంజ్మెంట్స్ కూడా చేయవలసిందిగా వారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆదిలాబాద్ ప్రజల ఒక అదృష్టం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి డిఎం గారు కానీ అదేవిధంగా మిగతా సిబ్బంది అంతా కూడా చాలా కష్టపడి పనిచేసేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. నాకెక్కడ కూడా అనుమానం లేదు, వాళ్ళ నాయకత్వంలో ఆర్టీసీ అన్ని రకాలుగా ప్రజలకు మంచి సౌకర్యాలు అందిస్తుందన్న ఒక విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నా. మరి అదేవిధంగా ఈరోజు లక్ష్మీపూర్ గ్రామానికి బస్సు ప్రారంభించడం జరిగింది. త్వరలోనే బేలా మండలంకు సంబంధించినటువంటి గూడ, మనియార్పూర్, కామ్గార్పూర్ ఆ గ్రామాలకు, మరి అదేవిధంగా అడాకంట మిగతా ఏజెన్సీ ప్రాంతంలో కూడా కొన్ని గ్రామాలకు బస్సు సౌకర్యం కావాలని ప్రజల నుంచి విజ్ఞప్తులు వస్తూ ఉన్నాయి. విడతల వారీగా మిగతా గ్రామాలకు కూడా బస్సులు ప్రారంభించే విధంగా ప్రయత్నం చేస్తాం.